అందరికీ నమస్తే అండి. అందరు ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? అందరు బాగుండాలి, అందులో మనం కూడా ఉండాలని అయితే మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నా. నేను ఇక్కడ సాయి దివ్య పూజ అయితే నేను తొమ్మిది గురువారాలు అయితే చేసుకోవాలనుకున్నాను. ఇక్కడ ఆరో వారం నేను ఎలా చేశాను ఏంటి అనేది చూపిస్తా చూడండి. ఐదు వారాలు కంప్లీట్ అయ్యి ఇది ఆరో వారము. నేను ఈ ఆరో వారంకు ఆల్రెడీ నేను పీట అయితే వేసుకొని బాబా ఫోటో పెట్టుకొని పూలతో అయితే ఈ విధంగా అయితే అలంకరించుకున్నానండి. తర్వాత నేను దీపాలు కూడా వెలిగించుకున్నా ఆల్రెడీ. వెలిగించుకున్న తర్వాత నేను ఇక్కడ ఒక చిన్న ప్లేట్ అయితే తీసుకున్నానండి. ప్లేట్ తీసుకొని బాబా విగ్రహం నా దగ్గర ఉంటే బాబా విగ్రహము పాదాలు కూడా ఉన్నాయి, నేనైతే పెట్టుకున్నా పూజలో పెట్టుకొని ఇక్కడ అభిషేకం అయితే నేను చేసుకుంటున్నానండి. పంచామృతాలతో అయితే ఇక్కడ పాలు, పెరుగు, తేనె, పంచదార, నెయ్యి, అలానే ఒక అరటి పండు కూడా తీసుకొని నేను ఈ విధంగా అయితే అభిషేకం అయితే చేసుకున్నానండి. ఇక్కడ అభిషేకం చేసుకున్న తర్వాత తీసి తర్వాత క్లీన్ చేసుకొని గంధము కుంకుమ బొట్లతో అయితే పెట్టుకున్నాం. ఒక చిన్న ప్లేట్ తీసుకొని ఆ ప్లేట్ మీద అయితే ఈ విధంగా అయితే నేను మళ్ళీ బాబా విగ్రహం పాదాలు పెట్టుకున్నా. అలానే ఇక్కడ నా దగ్గర నేను బాబాకు ముడుపు కట్టానండి. ఫస్ట్ ఆ ముడుపు అయితే పూజలో కంపల్సరీగా అయితే పెట్టుకోవాలండి మనము తొమ్మిది గురువారాలు. నేను ఇక్కడ ముడుపు కూడా పెట్టుకొని ఈ విధంగా అయితే పూలతో అయితే ఈ విధంగా అలంకరించుకుంటున్నానండి. అలంకరించుకున్న తర్వాత ఇక్కడ నేను పువ్వులతో అయితే బాబాకు బాబా చాలీసా చదువుకుంటూ ఈ విధంగా అయితే పువ్వులు అయితే వేసుకుంటున్నానండి. మాకు బాబా చాలీసా, బాబా అష్టోత్తర నామాలు అవన్నీ ఉంటాయి కదండి, అవన్నీ చదువుకుంటూ ఒక్కొక్క పువ్వు అయితే నేను ఈ విధంగా అయితే వేసుకుంటూ చదువుకుంటున్నానండి. ఇలా మొత్తం అయితే కంప్లీట్గా చదువుకున్న తర్వాత నేను తర్వాత కొబ్బరికాయ అయితే కొట్టుకున్నానండి. కొబ్బరికాయ కొట్టుకొని ఇక్కడ నేను తాంబూలము ప్రసాదం అయితే పెట్టుకున్నానండి. నేను ఈరోజు ప్రసాదం కింద అయితే అదే ఉప్మా రవ్వ అంటాం కదా, మామూలుగా బొంబాయి రవ్వతో అయితే నేను ఈ విధంగా అయితే హల్వా చేశానండి. ఉప్మా రవ్వతోటి నేను ప్రసాదం కింద అయితే మీకు నచ్చిన ప్రసాదం మీరు పెట్టుకోవచ్చండి, ఇదే పెట్టాలని ఏమీ లేదు. నేను ఇక్కడ ప్రసాదం కింద పెట్టి తాంబూలం కింద ఫ్రూట్స్ అయితే పెట్టుకున్నా, కొబ్బరికాయ కూడా కొట్టుకున్నానండి. తర్వాత ఇక్కడ మామూలుగా హారతి అంతా ఇలా అయితే ఇచ్చుకుంటున్నానండి. ఇలా ఇచ్చుకున్న తర్వాత నేను లాస్ట్లో కూడా నేను ఇక్కడ దీపాలు పెట్టాను, మీకు కనిపించలేదు. లాస్ట్లో ఇక్కడ ఇలా దీపాలు కూడా నేను పెట్టుకున్నాను. నాకు ఇలా నిండుగా దీపాలు పెట్టుకొని ఇలా నిండుగా ఉంటేనే పూజ చేసుకున్నట్లు ఉంటుందండి. నేను ధూపం అన్నీ అయితే వేసుకున్నా ఈ విధంగా. ఒక్క ఇట్లా ఎన్ని దీపాలైనా మన ఇష్టం అండి, పెట్టుకోవచ్చు, ఇన్నే పెట్టుకోవాలని ఏమీ లేదు. ఎన్ని దీపాలైనా కూడా పెట్టుకుంటే ఏంటంటే నిండుగా కళగా ఉంటుంది. నేనైతే ఈ విధంగా అయితే పూజ చేసుకున్నానండి ఆరో వారము సింపుల్గా. మీకు ఈ వీడియో అయితే నచ్చుతుంది అనుకుంటున్నానండి. నేనైతే ఈ విధంగా చేసుకున్నా. మీకు ఈ వీడియో నచ్చితే కనుక కంపల్సరీ అయితే లైక్ ఇవ్వండి. అలానే నా ఛానల్ ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకోండి.
అలానే ఈ వీడియో ఎలా నచ్చింది అనేది కామెంట్ రూపంలో చెప్పండి. మీరు ఇచ్చే ఒక లైక్ వల్ల ఏంటంటే ఇంకా కొంతమందికి రీచ్ అవుతుంది, నా ఛానల్ అనేది ఇంకా కొంచెం ముందుకు వెళ్తుందండి. ప్లీజ్ అండి, మీ సపోర్ట్ అనేది ఇలానే ఉండాలని అయితే నేనైతే కోరుకుంటున్నా. మంచి మంచి వీడియోస్ అయితే మేము ముందుకు వస్తాం. అలానే నేను వారాహి అమ్మ నవరాత్రులు అయితే చేసుకుంటున్నా. ఈ తడవ అయితే నేను ఆ వారాహి అమ్మవారి నవరాత్రుల కోసమని ఆ అమ్మవారి ఫేస్ కూడా తెప్పించుకున్నా. ఆ వీడియో కూడా తీసా, నేను అప్లోడ్ చేస్తా చూడండి. మీకు ఆ వీడియో కూడా నచ్చుతుందని నేను అనుకుంటున్నా. ఇది అండి ఈరోజు పూజ విధానం. నా పూజ అంతా కంప్లీట్ అయ్యాక మేము మధ్యాహ్నం హారతికి బాబా గుడికి అయితే వెళ్తామండి.